శ్రీవేంకటాద్రినిలయ కమలా కాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల 16వ తేదీ 2024 సంవత్సరం ఆదివారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిథి దశమి ఉన్నది, నక్షత్రం చిత్తా. మరి చిత్తా నక్షత్రం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. చిత్తాయామది గుప్తశీల అన్విత జాతక శాస్త్రం చెప్తోంది. చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి పర్మనెంట్ జాబ్ సోర్సెస్ ఉంటాయి. చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వాహన యోగం ఉంటుంది. చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి పర్మనెంట్ ఇల్లు, పర్మనెంట్ కారు, పర్మనెంట్ జాబు ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు రాధిక, రామారావు, రాంబాబు, రాజ్యశ్రీ, రమాదేవి ఇలా పేర్లు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మరి ఈ నక్షత్రం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి శుక్రుని యొక్క కటాక్షం ఉంటుంది. శుక్రగ్రహం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. మరి ఈ చిత్తా నక్షత్రం రోజున మనం పెండ్లి చూపుల కార్యక్రమం కానివ్వండి, వాహన ప్రారంభాలు కానివ్వండి, అద్దె ఇల్లు మారడం కానివ్వండి అనుకూలంగా ఉన్నది. ఈరోజు కన్యా లగ్నం 12:56 ఉన్నది. అలాగే వృశ్చిక లగ్నం సాయంత్రం 4:44 ఉన్నది. రాత్రి మకర లగ్నం కూడా ఉంది 9:25 వరకు. మరి ఈరోజు ఆదివారం కాబట్టి మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి మీద కూడా రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వవామన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మ నమస్తుదే పూర్వాయ గిరియే పశ్చిమే యాద్రయే నమః. సూర్యాయ భాస్కరాయ దివాకరాయ శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. సూర్యుడిని ఎవరైతే నమస్కరిస్తారో, సూర్య నమస్కారాలు చేస్తారో, సూర్యుడిని దైవంగా ఎవరైతే భావిస్తారో ఈ రోజంతా వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ ఒక 6000 సార్లు ఈ యొక్క రవి జపాన్ని చేసినట్లయితే కనుక అనుకూలమైనటువంటి రాజకీయ యోగం కూడా వారిని వరిస్తుంది. నేను రాజకీయ నాయకుడిని అవ్వాలి, అందరికీ సేవ చేయాలి. ఉపాధ్యాయుడైతే ఆ బడి వరకు మాత్రమే ఆ స్కూల్లో ఉండే పిల్లలకే చెప్తాడు. అదే రాజకీయ నాయకుడైతే ఆ జిల్లాలో ఉండేటువంటి అన్ని పాఠశాలలకు విజిట్ చేయగలుగుతారు. వాళ్ళందరూ సమయానికి వస్తున్నారా, లేదా సరిగ్గా పాఠాలు చెప్తున్నారా లేదా, పరిపాలన ఎలా ఉన్నది, కలెక్టర్ ఏ విధంగా ఉన్నాడు అనేటువంటివన్నీ మరి జిల్లా మొత్తం అధికార యోగాన్ని పొందాలి అంటే, ఆ కాన్స్టిట్యున్సీ అంతా అధికారం రావాలి అంటే రవిగ్రహం అనుకూల ఫలితాలను ఇస్తేనే అతను రాజకీయ యోగంలో సిద్ధిస్తాడు. కాబట్టి ఈ జపాన్ని చేయండి, రాజకీయ భవిష్యత్తు కూడాను లభిస్తుంది ఈ యొక్క ఆదివారం పుట్టినటువంటి వారికి. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు నూతన స్త్రీ పరిచయాలు ఏర్పడతాయి. అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ధనలబ్ధి చేకూరుతుంది, ఆర్థిక పరిపుష్టి అందుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు మీకు సభలు సమావేశాలలో మంచి సత్కారాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు లాభాలుంటాయి. అనుకున్న దాంట్లో అన్నింటా విజయం వరిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు ఏదైనా నేను సాధించగలననేటువంటి ధైర్యంతో ఉంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడా నువ్వు సక్సెస్ అవుతారు. కాబట్టి ఈరోజు ఆచి చూసి వ్యవహరించాలి. ఏదైనా కూడాను జాగ్రత్తగా డీల్ చేయండి, శుభం జరుగుతుంది ఈ కన్యారాశి వారికి. తదుపరి తులారాశి. తులారాశి వారికి సువర్ణ యశోభూషణ ప్రాప్తి ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నేరో థింకింగ్ అనేటువంటిది మంచిది కాదు. న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, నీతిగా ఉండాలి అనేటువంటి భావాలు కలుగుతాయి. ఈరోజు మీరుండేదే ధర్మ మార్గం అయినా కూడాను అందరికీ ఒక రోల్ మోడల్గా ఉండాలనేటువంటి సంకల్పం కలిగి ఉంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారి యొక్క ధైర్యంగా ఈరోజు అన్ని పనులలో ముందుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మంచి పట్టుదలతో ర్యాంకులు సాధిస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు వ్యాపారాల్లో మంచి లాభాలను పొందుతారు. ఆర్థిక పరిపుష్టి అందుతుంది. అనుకున్న సమయానికి ధనం చేతికి అందుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు దేవాలయాలు సందర్శిస్తారు. స్నేహితులతో బంధువులతో ఈరోజు కలిసి ఆనందాన్ని పొందుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.